మన బేతంచెర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
బేతంచెర్ల పట్టణంలో వీధి కుక్కల బెడద ఎక్కువైందని, చిన్నలు పెద్దలు తేడా లేకుండా కుక్కల బారిన ప్రజలు పడుతున్నారని, వాటిని పట్టుకొని ఎక్కడైనా వదిలిపెట్టాలని ప్రజలు కోరుతున్నారు. నిన్నటి రోజు జూన్ 16వ తేదీ సాయంత్రమున హనుమాన్ నగర్లో 2.5 సంవత్సరాల ప్రణీత్ అనే బాలుడిపై 3 కుక్కలు దాడి చేశాయి. అక్కడే ఉన్న కుటుంబ సభ్యులు గమనించడంతో పెద్ద ప్రమాదం తప్పింది. విషయం తెలుసుకున్న కమిషనర్ హరిప్రసాద్ ఈ విషయమై మాట్లాడుతూ కుక్కలను వెంటనే పట్టుకొని ఇతర ప్రాంతాల్లో వదిలిపెట్టేలాగున చర్యలు చేపడుతున్నామని తెలిపారు. పట్టణంలో ప్రజలకు ఇబ్బందులు కలిగించే కుక్కలెక్కడున్నా తమకు సమాచారం ఇవ్వాలని, పట్టణ అభివృద్ధిలో పరిశుభ్రతలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు.
బేతంచెర్ల నగర పంచాయతీ తెలియజేయడం ఏమనగా అంటే, ఈ కుక్కల విషయంలోన మళ్ళీ 31/5/2025న ఒక కౌన్సిల్ పర్మిషన్ తీసుకొని ఏబీసీఏఆర్వి ఆపరేషన్ నవోదయ వాళ్ళతో మాట్లాడి టోటల్గా 1054 గాను 310 కుక్కలు ఇది వరలో పట్టించడం జరిగింది. 1744లో కూడా రోజు నిరంతర ప్రక్రియ కూడా జరగడం జరుగుతుంది. ప్రతిరోజు ఆపరేషన్ చేసి వాటిని యథాస్థానంలో చేర్చడం కూడా జరుగుతున్నది. ఈ విధంగా చేసి ప్లస్ చికెన్ షాపులు, మటన్ షాపులు కానీ, ఆ వేస్టేజ్ని కానీ, ఇంకోటి కానీ కాలువలో కానీ వాటిలో కానీ వేయకున్నట్లు మా పారిశుద్ధ్య కార్మికులకి అందించవలసిందిగా కోరుతున్నాము.
కమిషనర్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నిన్నటి దినం జరిగిన ఘటనపై మున్సిపల్ అధికారులు స్పందించి తక్షణమే మంగళవారం ఉదయం నుండే ఆయా కాలనీలలో కుక్కలు పట్టే కార్యక్రమాన్ని చేపట్టారు. దీంతో పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ భవిష్యత్తులో కుక్కల దాడులు ఎలాంటి పరిస్థితుల్లో జరగకుండా కుక్కల బెడద లేకుండా చేయాలని కాలనీ వాసులు కోరుతున్నారు.
సంపూర్ణంగా
మంగళవారం ఉదయం మున్సిపల్ సిబ్బంది కుక్కలున్నాయన్న సమాచారం తెలుసుకొనగానే కుక్కలు పట్టే వారిని పిలుచుకొని వెళ్లి హనుమాన్ నగర్, వడ్డేపేట, బోయపేట కాలనీలో కుక్కలు పట్టే కార్యక్రమాన్ని చేపట్టారు.
బేతంచెర్ల కమిషనర్ గారి ఆదేశాల మేరకు నిన్న సాయంత్రం జరిగినటువంటి సంఘటన పైన కమిషనర్ వెంటనే స్పందించి మేము నవోదయ వెట్ సొసైటీ ద్వారా మేము ఒక ఏజెన్సీని మాట్లాడి వారి ద్వారా గతంలో కూడా గత 15 రోజుల నుంచి పట్టడం జరిగింది కుక్కలను. బేతంచెర్లలో 1054 కుక్కలకు గాను గతంలో 15 రోజులు పట్టడం జరిగింది. కొన్ని కారణాల వల్ల మేము వేరే వాళ్ళు కొద్దిగా ఆ కుక్కలని మున్సిపాలిటీ వాళ్ళు పట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు తీసుకోవడంతో ఈ 2 రోజుల గ్యాప్లో మళ్ళీ ఒక ఘటన జరిగింది. ఇప్పుడు ఇమీడియట్గా మళ్ళీ కమిషనర్ గారు వాళ్ళని పిలిపించి ఈరోజు ఉదయం నుంచి ఈ కుక్కలు పట్టే కార్యక్రమం ఏర్పాటు చేసినారు. కాబట్టి ఈ బేతంచెర్లలో ఉన్నటువంటి అన్ని కుక్కలను పట్టుకోవడానికి మేము మా మేస్త్రులందరూ కూడా కృషి చేస్తున్నాము. ఈ పట్టణంలో ఎవరికైనా కానీ ఏ ఏరియాలో కానీ కుక్కలు కరిస్తే ఇమీడియట్గా మా మేస్త్రీలకు కానీ మాకు కానీ ఇన్ఫర్మేషన్ చేస్తే మేము వెంబడే స్పందించి వాటిని చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
నిన్న పోయినసారి కుక్కల దాడితో కొన్ని పట్టుకొని వెళ్ళిపోయినారు. మళ్ళీ కమిషనర్ దగ్గరికి మేము వెళ్ళి స్పందించినాము. ఇది సార్ పరిస్థితి ఇట్లయింది, మళ్ళీ నిన్న వచ్చి కరిచింది కాబట్టి కుక్క, మళ్ళీ పోయి కమిషనర్ సార్ చెప్పినాం మేము. కమిషనర్ సార్ చెప్పిన వెంటనే స్పందించి మళ్ళీ ఈరోజు ఉదయం అందరినీ పిలిపించి ఆ కుక్కలు కార్యక్రమం చేస్తున్నారు. మొత్తం టోటల్ మీద తీసుకుని వెళ్ళిపోవాలని ఆలోచించి పట్టుకుంటున్నారు. BETAMCHERLA పట్టణంలో కుక్కల దాడి ఎక్కువైంది. ఇప్పుడు చిన్నరా పెద్ద లేకుండా ప్రతి ఒక్కరికి ఇబ్బంది పెడుతున్నారు కుక్కలు. BETAMCHERLA పట్టణంలో ప్రతి ఒక్క కుక్కని బంధించాలని కోరుతున్నాము. కమిషనర్ గారికి నమస్కారాలు.
నిన్న కుక్కలు జరిగిన ఘటనతో అధికారులు వెంటనే స్పందించి తక్షణం 24 గంటలు కాకముందే వచ్చి వీధి కుక్కల్ని అన్నిటినీ పట్టుకొని వెళ్ళి సురక్షిత ప్రదేశంలో వదలాలని చెప్పని ఆ కమిషనర్ ఆదేశించడంతో వెంటనే సత్కారమే పనులు జరుగుతున్నందుకు కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మూడు కుక్క పిల్లలు ఉన్నాయి. పిల్లల్ని గదుముతున్నాయి.
అంత ఏడు కొరికిందా? నల్ల కుక్కనే కదమ్మా. వ్యాక్సిన్ బాగా బాగా అయిపోయింది. వ్యాక్సిన్ అన్ని హాస్పిటల్లో అన్నీ దొరుకుతున్నాయి చూడమ్మా. అన్ని వ్యాక్సిన్ అయిపోయింది. ఏం లేదమ్మా, అన్ని మొత్తం టోటల్గా ఇప్పుడు అన్ని ఊళ్ళో కుక్కలన్నీ పట్టించేస్తున్నాం, అన్ని ఇబ్బంది ఏం లేదు. వ్యాక్సిన్ మటుకు కంపల్సరీ అన్ని హాస్పిటల్ అన్నీ ఉన్నాయి, మన హాస్పిటల్లో దొరుకుతుంది, అన్ని ఇబ్బంది లేదమ్మా. తగ్గుతుంది. జాగ్రత్త నాన్న.
కడుతున్నా నిన్న రాత్రి 8 గంటలకు మీ పుణ్యం కట్టుకో తండ్రి. కడిచి కడిచి మళ్ళీ మీద పాపం మళ్ళేస్తున్నారు. దండిగా ఉన్నాయి. ఈ సంధితో 10 ఉన్నాయి.
అవును, అక్కడ మా అబ్బాయి గారి పెట్ల కూడా దండుకుండా నిన్న.
నిన్న సంధ్య అలా కడిచింటే పిల్లగాడు
రెండు
చంపినారు.
పిల్లలు నర్సరీ కూడా ఉన్నాయి. అబ్బా అమ్మ అమ్మ అని ఏడుస్తున్నారు పిల్లలు.
రాత్రి 8 గంటలకు వస్తే సార్ దండిగా చూడు. పుణ్యం పుణ్యం కట్టుకో.
నా సార్ మూడు ఉన్నాయి చూడు సార్, నల్లవి తల్లి పిల్లలు ఉన్నాయి మూడు.
రాత్రి 8 గంటలకు రావాలా. లోకేష్ 2 గంటలకు వచ్చి అన్నీ ఉంటాయి. ఉన్నదా?
అది ఒక్కటి దొరకాలి మేము తల్లి, అది దొరికిందంటే పరిస్థితి ఏందో సార్ అధికారులు.
తలపుద్దులు ఉంటాయి. ఆ.
పిల్లలు తిరగనీకులు ఉన్నాయి అసలుకు.
అట్లా చెప్పు తల్లి, చెప్తారా?
ఎగిరెగిరి ఎగిరెగిరి వస్తున్నాయి మిందికి. సైకిల్ మీద వస్తున్నా పెద్దలు పట్టుకుంటుంది. ఒక ఆయన కాలు పట్టుకుని ముడుకుంటూ ఉన్నాయి.
అని చెప్పు తండ్రి,
అటు మొగలకి అట్లా ఖర్చు అంటే పిల్లలు బడిపోయి పిల్లలు సన్న సన్న పిల్లలు రానికుని ఉన్నాయి. మళ్ళా పడుతున్నారు పిల్లలు. ఆ సారోళ్ళు కుక్కలు పట్టుకొని పోతే మాకు మంచిదే స్వామి. ఈ కుక్కలు బాధ పడలేకున్నాం. లేకపోతే ఇన్నాళ్ళు మేము అనుకుని కుక్కలు మంచిగా ఉంటుండే.
చెప్పు తల్లి, మాకు చాలా ఇబ్బంది. మీ బండ్ల మీద దండి పోయి ఖర్చు ఉన్నాయి, ఎదవస్తున్నారు మొగోళ్ళు.
మాకు పోయి ఆడగడతా తీసుకొని కొట్టేది వణుకు తీసుకుంది ఆ పాప అయితేనా.
అవి అలవాటు పడినవి.